పేదరికం వల్ల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తనకు తెలుసని తాను కూడా పేద కుటుంబం నుండే వచ్చానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు వేములవాడలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన మోదీ గిఫ్ట్ సైకిల్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు రెగ్యులర్ గా స్కూల్ కి వెళ్లి చదువుకోవాలనే ఉద్దేశంతోనే సైకిళ్లను పంపిణీ చేస్తున్నానని స్పష్టం చేశారు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నంత కాలం ప్రభుత్వ పాఠశాలలు శిశు మందిర్లో టెన్త్ క్లాస్ విద్యార్థులందరికీ సైకిళ్లు అందిస్తానని హామీ ఇచ్చారు త్వరలోనే మోదీ కిట్స్ స్కూల్ బ్యాగ్ నోట్బుక్స్ పెన్నులు వాటర్ బాటిల్ తదితనాలు కూడా పంపిణీ చేస్తామని తెలిపారు తలదించుకుని చదివితే భవిష్యత్తులో తలెత్తుకునే స్థాయికి చేరుతారు కష్టపడితేనే విజయం సాధ్యమని అంబేద్కర్ నరేంద్ర మోదీ లాంటి నేతల జీవితమే నిదర్శనమని విద్యార్థులకు సందేశం ఇచ్చారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజురెడ్డి అదనపు కలెక్టర్ అదనపు ఎస్పీ డీఈఓ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డపైన గోపి నాయకులు ప్రతాప్ రామకృష్ణ చిన్నమనేని నివికాస్ రావు తదితరులు పాల్గొన్నారు ഗൗരവം <laughs> നേ <laughs> संदास <laughs>

నేను నేను క్లాస్ మేము జెడ్పీహెచ్ ఇలెవెంత్ నుంచి వచ్చాము ఈ సైకిల్ ద్వారా మాకు చాలా ఉపయోగం అనిపిస్తుంది టెన్త్ వాళ్ళకి చాలా బుక్స్ ఉంటాయి కాబట్టి మోసడం వల్ల చాలా జబ్బులు ఇక్కడ కానీ చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఈ సైకిల్ చాలా ఉపయోగపడుతుంది మాకే కష్టరు స్కూల్ కూడా చేసి చాలా మంచి పనిచేశారు సంజయ్ అన్న టెన్త్ పండించాము ¡Gracias! వల్ల మాకు చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది స్కూల్కి వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది లు దీనివల్ల మాకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి దూర ప్రయాణం వల్ల చాలామంది స్కూల్కి రాలేకపోతున్నారు ఈ సైకిల్స్ వల్ల వాళ్ళు ఎక్కడున్నా ఈ సైకిల్స్ మీద స్కూల్కి రావడం వారికి ఈజీ అవుతుంది ఎట్లాంటి కష్టం లేకుండా సొంతగా వాళ్ళు స్కూల్కి రావడం జరుగుతుంది ఇవి ఇచ్చినందుకు ధన్యవాదాలు స్టాండర్డ్ మంది సైకి जी सर क्या आप एज इन दिस साइड है सर वी गो ऑन द एज इन द कंपनी थैंक यू सर व्हाट्स आई मैनेजिंग है मैनेजिंग टीम साइंस सर ने मैंने थैंक यू सर फाइव 75000 बिसाइक्लेट दे रहे हैं तो गोइंग एज प्लीज क्लाइंट्स पर पाकिस्तान की बजज संग्राम यात्रा చేస్తున్న విషయం ఈ జిల్లా గుండలు కూడా ప్రజా సంగ్రామ యాత్ర పేరు తెచ్చి నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను నియమించిన తర్వాత మీరు అందరికి ఐఎస్ విమరానికి వచ్చినప్పుడు ఎక్కువ ఎగ్జాక్సాయి విమరానికి ఎక్కడైనా కాబట్టి రాజరాజేశ్వర స్వామి మీ అందరికీ సేవ చేసే అవకాశం నాకు ఇచ్చినట్టు అదృష్టంగా భావిస్తున్నాడు ఆ స్వామి గారు ఆశీస్సు ఇలా మేము సేవ చేస్తారు గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు జేపీ నడ్డా గారు నన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని చేశాను చేసిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు చేస్తే పార్టీని ముందు నడపాలి కార్యకర్తల కోసం పనిచేయాలి పార్టీ కోసం పనిచేయాలి అని చెప్పి ఒక ఆలోచనతో మోడీ గారు ఏమి చెప్తంటే అధ్యక్షుడు ఎవ్వరు కూడా ఇంట్లో కూర్చోవచ్చు అందరూ పబ్లిక్ తిరగాలి తెలుసుకోవాలి ఏ సినిమాలు కూర్చొని గ్లామర్ పెంచుకొని రెస్ట్ తీసుకోవద్దని చెప్పి మోడీ గారు మా పార్టీ మీటింగ్ లో చెప్పిన తర్వాత నేను ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో ఈ తెలంగాణ రాష్ట్రంలో యాత్ర చేపట్ట నూట యాభై రోజుల పాటు ఎంత వర్షం చలి ఏం పట్టించుకోకుండా నూట యాభై కిలో నూట యాభై రోజులు పదహారు వందల కిలోమీటర్లు ప్రజా సంగ్రామ యాత్ర చేసిన స్కూల్ పోతాను ఇది చూసిన తర్వాత నేను సరే అంత స్కూల్ సై మీరు నమ్మరు నేను సంఘం అయితే చేస్తుంటే చాలా రోజులు ఎందుకంటే నాకు ఓట్లు వేయించింది ఓట్లు వేసి పెద్దోళ్ళే కానీ ఓట్లు వేయించి ఎవరు పిల్లలే ఓట్లు వేయించింది పిల్లలే నేను సంఘం అయితే చేస్తుంటే రోజు ఆ ఊరికి పోతే ఆ ఊళ్ళో స్కూల్ ఖాళీ ఆ టీచర్లు వచ్చి సార్ మీ మా ఊరికి యాసొచ్చింది స్కూల్లో పిల్లలు ఎవ్వరు స్కూల్ రాము బండి సంజయ్ సెల్ఫీ తీద్దాం ఈ ప్రజా సంక్రాంతిలో ఐదు వేల నుంచి పదివేల మందికి నేను చెప్పులు కొట్టించాను నేను ఇది గొప్ప ఎత్తలేను ఇది పది మందికి ఇంకో పది మంది తయారీ మాత్రం ఎత్తాను ఇదంటే కొంతమంది ఎత్తుంటే ఒక చిన్నగా అరటి పండ్లు ఇచ్చి సేపులు ఇచ్చి ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇచ్చి పేపర్ పొడలు వేసుకోవడం టీవీ వేసుకోవడం సేవా అంటారు దాన్ని మీరంతా చిన్న చేసేవాటి అన్నదానం అని అది కాదు చేసే సేవ తృప్తి ఉండాలి చేసే సంతోషం ఉండాలి ఇచ్చే సంతోషం ఉండాలి చూడడానికి మేము ఉన్నాము నరేంద్ర మోడీ ఉండం మేము ఉంచుకోవడానికి మేము మంచుకోవడానికి ఎవరున్నారు కానీ మా అమ్మని చూసుకోవడానికి ఎవరు లేనప్పుడు స్కూల్ తగ్గదు బుక్స్ తగ్గి ఉండపోతుండే బట్టలు ఉండకపోతుండే చెప్పులు ఉండకపోతుండే సైకిల్ ఉండకపోతుండే బస్సులు ఉండకపోతుండే ఏమి ఉండే కానీ ఇవాళ మిమ్మల్ని చూసుకోవడానికి నరేంద్ర మోడీ గారు గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ విద్య కోసము కేవలము అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం కేటాయించేది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక్క ఈ సంవత్సరమే ఈ సంవత్సరమే కేంద్ర బడ్జెట్ లో విద్యకు లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించేది దాన్ని డబుల్

ఆలోచనతో మీరు కూడా మంచి ఆలోచన కల్పించాలని చెప్పి ఇలా మోడీ ప్రభుత్వం తీసుకోబోతున్నాయి అలా ఇదే కష్టం గెలవడం కాదు మా ఎంపీల మీటింగ్ అని చెప్పింది ఎంపీలు గెలవడం కాదు మీరు ఎంపీ గెలిచిన తర్వాత మీ పార్లమెంటు నియోజకవర్గాలు ఏ ఒక గొప్ప కార్యం చేయండి ప్రజల కోసం గొప్ప కార్యం చేయండి అది మీకు మంచి భవిష్యత్తు ఇస్తుంది అది మీరు ఒకటి తృప్తినిస్తుంది మిమ్మల్ని గెలిపించిన ఓటర్ ఒకటి సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక స్ఫూర్తిదాయకు సందేశం ఇచ్చిన తర్వాతనే వాళ్ళు నాకు ఈ ఆలోచన వచ్చింది తప్పకుండా విద్యార్థులందరినీ ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోనే ఈరోజు మనం ఈ కార్యక్రమం చెప్పాం టెన్త్ స్టూడెంట్స్ అందరూ కూడా మార్నింగ్ ఓటర్లు ప్రభుత్వ పాఠశాలలో ఈ శ్రెస్ పెంచాలి అని ఒక ఆలోచనతోనే ఈ క్లాస్ మిస్ ఈరోజు మోడీ గిఫ్ట్ పెడుతు ఈ సైకిల్ కార్యక్రమాన్ని కరీంనగర్ లో చేస్తాం చేస్తాం ఉత్సవాలు చేస్తాం ఉత్సవాలు అయిపోయింది అయిపోయింది ఇక మిగిలింది విమ్రవాడ మన గుడు ఆ రెండు కూడా ఈరోజు మనం పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఒక మంచి ఆలోచనతోని మీకు సైకిల్ ఇస్తున్నాం లక్షణ వేసుకోవాలి ఇక లక్షణ ఎస్పీ ఉన్నారు ఐఎస్పీఆర్ అంత ముందు చదువుకున్నారు కానీ ఐసెన్ఎస్పీఆర్కి ఏముండే ఒక లక్ష్యం ఉండేది నేను ఐపిఎస్ కంపల్సరీ కావాలి వాళ్ళు నాన్నగారు మాటిచ్చారు ఎస్ నేను ఐపిఎస్ అయితే అని చెప్పి వాళ్ళు నాన్నగారు మాటిచ్చారు అన్న కదా ఏం చేశారు ఐపీఎస్ కావాలని చెప్పి కూర్చోలేదు ఒక లక్ష్యం నేర్చుకుని ఆ సక్సెస్ అయ్యారు కూడా కష్టపడి పనిచేసారు ఆ లక్ష్య కాకుండా ఎక్కువ లేదా మనం కానీ ఏం లేకుండా మనం పోతుంటే చేయాలని చెప్పి ఆలోచనతో మాత్రమే సహకరిస్తున్నాం కోసం కాదు నెక్స్ట్ నైన్త్ వాళ్ళకి పార్లమెంట్ సభ్యులు ఉన్న రోజు గ్యారంటీ ఇస్తాను జాగ్రత్త వాడుకోలే అందరూ జాగ్రత్త వాడు అందరికి విజ్ఞప్తి చేస్తూ అందరికి మరొకసారి శుభాగ్ఞా